Tyre tyre బండి తీయకుండా బేటా, ఏ బండి తీయకు, బండి తీయద్దు, బండి తీయొద్దు, ఏ బండి తీయకు చిన్న, ఏ బండి తీయకు, బండి తీయకు, ఫోన్ చేయాలి, బండి తీయండి అంతే, బండి తీయకు, బండి తీసేది లేదు. లేలే ఉండండి ఉండండి, ఏదన్నా లే లే
మధ్యలో అక్కడ ఆపుతున్నాం, మధ్యలో అవుతున్నాం.
లేలే ఉండండి ఉండండి.
మీరు ఎక్కండి కార్లో, ఇగో మీరు ఎక్కండి కావాలంటే కార్లో మీరు ఎక్కండి, మా కార్లో లెఫ్ట్ ఆపుతున్నాం, ఒక లెక్కండి. ఏ ముందరికెళ్ళి కొట్టుకుంటా
चले आते हो ना, नहीं रुकते फटे।
गाड़ी का नंबर लिया ना?
हाँ
अरे उरुकुरा उरुकुरा उरुकुरा
ఉరుకు పరిచి ఉరుకు. ఆపు. తమ్ముడు ఒక లేడీస్ వస్తుంటే అట్లా ఒకట పద్ధతేనా?
నువ్వు బండి పక్క కాపీ మాట్లాడు.
బండే దాపు ఎవరిదైనా కానీ అన్ని బండ్లే కదా, మీయే కదా. ఇప్పుడు నీ బండి కానప్పుడు నీకు ఎందుకు భయం? అట్లా లేడీస్ వస్తుంటే ఉరకబెడతావు, ఎంతసేపు ఉరకబెడతావు చెప్పు. సైడ్లో తీసుకొని ఆపు.
ఇప్పుడు ఆమె అంతగానో ఉరుకుతొస్తుంది, ఆ పిల్లని అట్లా ఉరికిపించుడు కరెక్టా?
3 నెలలు అన్న నా కొడుకుకి.
ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా? మంచిగా ఉందమ్మా.
వాడు ఆడ ఎగిరి పడ్డాడు, ముందుకు ఎగిరి పడ్డాడు, వెనకాల బెడ్డేసి అండబెట్టే. ఏయ్, ఆ ఎమ్మెల్యే వాడు రమ్మను, ఎవడన్నా కానీ వచ్చి మాట్లాడమను, వచ్చి మాట్లాడమను. ప్రాణానికి గుద్దేను. మీరు ఎందుకు ఉరుకుతున్నారు? ఉరుకుతున్నావు ఎందుకు ఉరుకుతున్నావు?
మేము పోవద్దా?
సైడ్ కా.
మేము పోవద్దా?
మా కాడ ఇంకా మా కాడ అపాయింట్మెంట్ ఉంది డాక్టర్ది.
మేము పోవద్దా? మాకు కూడా ఉన్నాయి.
ఏయ్,
మిమ్మల్ని గుద్దినామా మేము?
గుద్దకున్నా సరే అని ఇప్పుడు ఆమె వస్తుంటే సమాధానమైన చెప్పాలి కదా, నువ్వు అట్లా ఓడతాడు ఏం కరెక్టా?
అన్ని మీ బండ్లే పోతున్నాయి, ఒక్కటే.
మా బండి ఎందుకు పోతున్నాయి?
వాళ్ళందరు బండ్లను రమ్మను.
ఉరుకుతున్నారు, ఉరుకుతున్నారు, ఏడు ఉరుకుతున్నారు?
ఒకటొకటి ఇట్లా అనుకుంటున్నా వెళ్ళిపోతున్నారు.
అరే మాది కాదే కాదన్నా.
నీకు తెలిసిన వాళ్ళే, నీకు తెలిసిన వాళ్ళే.
ఎవరు నాకా? నాకు ఎవ్వరు తెలియదన్నా.
మొత్తం ఇవే బండ్లు ఉన్నాయి.
నాకేం తెలుసు అన్న, మా బండి పట్టుకుని యాక్సిడెంట్ అయితే మేము ఆగి చూసినాం, అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. మేము పక్కకు ఆయనమా లేదా?
ఆ ఎమ్మెల్యే ఎవరు రమ్మను,
ఎమ్మెల్యే అన్న మళ్ళీ
ఎమ్మెల్యే ఫోటో చూపించింది కదా, ఎమ్మెల్యే
ఎవరు ఎమ్మెల్యే? ఎవరు?
ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే లేదు, ఎవ్వరు లేదన్నా.
మాట్లాడతానా? ఏ ఎమ్మెల్యే?
అరే ఎమ్మెల్యే నేనేం మాట్లాడతా?
మాట్లాడతా ఎవరు?
అన్న, నేను ఒక నిమిషం, నేను ఒక మాట్లాడతాను అన్న, మేము గుద్దినామా అన్న?
ఎందుకు చిన్న చిన్న బండ్లన్నీ డ్యామేజ్లు.
అన్న, అట్లా అంటలే అన్న. అన్న, నేను ఒక మాట అన్న, కాదన్న, మా బండికి ఇంత డ్యామేజ్.
10 బండ్లు డ్యామేజ్.
మా బండి కాదు ఇప్పుడు.
చూపించిన
మా బండి మేము వేరే
ఒక్క నిమిషం ఆగు.
అన్న, మా బండి ఒక్క డ్యామేజ్ వేరే ముందు ఆపినాం మేము.
మొత్తం నీకు తెలిసిన వాళ్ళే. గుద్దింది ఎవరు చెప్పండి.
కాదన్న, కాదు, నువ్వు నెంబర్
అన్నా, మేము కార్ పక్క కాపుకున్నాం అన్న.
కారు పక్క కాపుకున్నామన్నా, అవతలకు వచ్చి యాక్సిడెంట్ అయింది. కాదు, వాళ్ళు గుద్దిరని మేము గుద్దొద్దు కదా.
ఆ ఎమ్మెల్యే ఎవరు? మేము మాట్లాడుకుంటాం. పిల్లల్ని
అవన్నా, మావి కావన్నా.
అన్ని
అన్నా, అయ్యో, అన్నా, మేము
సంబంధం లేని ముచ్చట.